మా మార్కెట్ పాలకవర్గం తరఫున అందరికీ నమస్కారాలు. ప్రభుత్వం చేపట్టిన సంవత్సరాన్ని సంవత్సరం గడుస్తున్న సందర్భంగా, అధికారంలోకి వచ్చిన సంవత్సరం సందర్భంగా ప్రజాపాలన రైతు పండుగ అనే ఒక ప్రోగ్రాం తీసుకొని మహబూబ్నగర్ జిల్లా అమిస్తాన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో ఇక్కడ రైతుల సదస్సు, రైతు పండుగ కార్యక్రమాన్ని చేపట్టడం మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చేపట్టడం జరిగింది. రైతు పండుగ అనే ఒక కార్యక్రమం. ఆ కార్యక్రమంలో రైతులకు ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానీ, ఇంకేమైనా కొత్త పథకాలు కానీ ఆ రైతు పండుగలో చర్చించడం జరుగుతుంది. కాబట్టి రైతులు తొర్రూరు మండలం నుంచి, పెద్దవల్గర మండలం నుంచి, అలాగే నెల్లికుదురు మండలం, తొర్రూరు మార్కెట్ పరిధిలోని ఏ పరిధిలోని మండలాలన్నింటి నుంచి రైతులు అత్యధికంగా పాల్గొని విజయవంతం చేయగలరని ప్రత్యేకంగా కోరడం జరుగుతున్నది. అదేవిధంగా మా డైరెక్టర్లు, పాలకవర్గం, ఇంకా రైతు సంఘాలు కానీ అందరూ పాల్గొని విజయవంతం చేయగలరని అందరికీ ప్రత్యేకంగా కోరడం జరుగుతుంది. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా రైతు సంక్షేమమే లక్ష్యంగా ప్రభుత్వం తన యొక్క పాలన కొనసాగిస్తున్నది. కాబట్టి రైతు సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యం. అదేవిధంగా సంస్కరణలు కూడా ఇప్పుడు మనం పథకాలను చూసినట్టయితే రైతు రుణమాఫీ కానీ, అలాగే ద రైతులు పండించిన పంటకు మద్దతు ధర కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం రైతు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గతంలో ఎన్నడూ లేని విధంగా, అసలు దేశంలోనే ఇలా ఎన్న ఎక్కడా లేని విధంగా సన్న వడ్లకు ఐదు వందల బోనస్ ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. కాబట్టి ఇదందరికీ మనకు చాలా రైతులందరికీ గర్వకారణం. ఇది రైతు కొనుగోలు కేంద్రాలను కొనుగోలు కేంద్రాలకు ధాన్యాన్ని త్వరగా తీసుకొచ్చి ఈ యొక్క మద్దతు ధరను చాలామంది రైతులు ఉపయోగించడం జరుగుతుంది గత ప్రభుత్వాల మాదిరిగా. కాబట్టి ఇదందరికీ మనకు చాలా రైతులందరికీ గర్వకారణం. ఇది రైతు కొనుగోలు కేంద్రాలను కొనుగోలు కేంద్రాలకు ధాన్యాన్ని త్వరగా తీసుకొచ్చి ఈ యొక్క మద్దతు ధరను చాలామంది రైతులు ఉపయోగించడం జరుగుతుంది. గత ప్రభుత్వాల మాదిరిగా కాకుండా రైతులకు సరైనటువంటి న్యాయం కాంగ్రెస్.